హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి drawing అండ్ tailoring ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ రానే వచ్చేసాయి. ఎప్పుడా అని అందరూ సైట్లలో అక్కడక్కడ ఎదురు చూస్తున్నారు. మరియు నాకు కూడా తెలిసినటువంటి విద్యార్థులు కానీ అక్కడక్కడ మెసేజ్లు కానీ కాల్ రూపంలో చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మనకి drawing కి సంబంధించినటువంటి గత నవంబర్ నెలలో ఎగ్జామ్ ఫీజు కట్టాం, lower and higher and tailoring and embroidery. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ ఈ నెల అంటే ఫిబ్రవరి 24 నుంచి 27 వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 24, 25, 26, 27 ఇలా 4 రోజులు ఉంటుంది. మనకి drawing lower కానీ higher కానీ వచ్చేసి 8 పేపర్లు ఉంటాయి. రోజుకు 2 పేపర్ల చొప్పున ఉదయం 10 గంటల నుండి 12:30 వరకు మరియు 2 గంటల నుండి 4:30 వరకు ఇలా రోజు 2 పేపర్ల చొప్పున 4 రోజుల్లో drawing lower and higher వాళ్ళకి పేపర్స్ కంప్లీట్ అవుతున్నాయి. అలాగే tailoring అండ్ ఎంబ్రాయిడరీ వారికి లోయర్ వాళ్ళకైతే 1 డే ఉంటుంది. 25/2/2024 నాడు ఉదయం మధ్యాహ్నంతో ఎగ్జామ్ పూర్తవుతుంది. అదే tailoring అండ్ ఎంబ్రాయిడరీ higher వాళ్ళకి 26, 27 2 రోజులు ఎగ్జామ్ ఉంటుంది. ఈ tailoring అండ్ ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి ముఖ్య గమనిక ఏంటంటే, ఈ tailoring వాళ్ళకి సంబంధించినటువంటి కుట్టు మిషన్ కానీ, దానికి సంబంధించినటువంటి కత్తెరలు కానీ, గుండీలు, సూదులు, దారాలు సంథింగ్ వగేరా ప్రతిదీ కూడా సామాగ్రి వస్తువులు ఎవరిది వాళ్ళే తెచ్చుకోవాలి. ఇప్పుడున్నటువంటి కుట్టు మిషన్లు అన్నీ కరెంటుతో పనిచేస్తున్నాయి. అక్కడ కరెంట్ ఉంటుందా ఉండదా, కరెంటు ఉండే మిషన్లు అక్కడ మనకి ఇస్తారా లేకుంటే మిషన్లు వాళ్ళే ఇస్తారా, మనం తెచ్చుకోవాలా, ఇట్లా కొంతమంది డౌట్స్ కూడా అడగడం జరుగుతుంది. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆటోలో కానీ రిక్షాలో కానీ ఎవరి మిషన్ వాళ్ళు తెచ్చుకోవాలి. అది కూడా కాలితో తొక్కేటటువంటి మిషన్ మాత్రమే తెచ్చుకునేడానికి ప్రయత్నం చేయండి. మిషన్ లేనటువంటి వాళ్ళు ఎగ్జామ్కి అనర్హులని చెప్పవచ్చు. అలాగే drawing కి సంబంధించి కూడా పెన్సిల్, ఎరేజర్ సంథింగ్ ఇలా ఏవైతే మన drawing మెటీరియల్స్ ఉంటాయో వాటిని తెచ్చుకోవడం ఉత్తమం. ఒక్కో రోజు పెన్సిల్తో ఉంటుంది, ఒక రోజు కలర్స్తో ఉంటుంది, ఒక రోజు షేడింగ్తో ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక పేపర్ మీరు అటెండ్ అయినట్టయితే కనుక ప్రతిదీ కూడా మీకు అనుభవంగా ముందు తెలుసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా Drawing and tailoring and ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి పరీక్ష తేదీ వివరాలు, వీటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కూడా విడుదలయ్యాయి. ఆ హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో అనేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే ఈ drawing lower and embroidery tailoring సంబంధించినటువంటి మోడల్ పేపర్స్ చాలామంది పెట్టండి అని అడుగుతున్నారు. ఈ మన ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని కూడా అప్డేట్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇలా మరిన్ని కొత్త కొత్త మన drawing అండ్ tailoring సంబంధించినటువంటి art క్రాఫ్ట్కి సంబంధించినటువంటి మరెన్నో విశేషాలు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్టయితే వెంటనే మనకు నోటిఫికేషన్ రూపంలో మీకు మెసేజ్ వస్తుంది. ఇలా మీకు తెలిసినటువంటి drawing, tailoring, art craft వాళ్ళకి మన మెసేజ్ని ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదములు.